ఒరే రాఘవ, నీకు పూజ అంటే బాగా ఇష్టం కదా? ఆ విషయం మీ బావగారితో మాట్లాడాను. ఆయన కూడా పెళ్లి ఒప్పుకున్నారు. అదేమిట్రా?
బావగారు చెప్పిందే కదక్క, ఆకు లోపలికి మడిస్తే సంబంధం కలుపుకోవాలని, అందుకే బయటికి మడిచాను.
ఒరే రాఘవ.
అవునక్క, నువ్వు అభిమానంతో పెట్టిన అన్నం రెండు ముద్దలు ఎక్కువ తినగలనేమో కానీ తెలిసి తెలిసి ఎంగిలి కూడా ఎలా తినగలనక్క?
కస్తూరి, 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 ఆ బాంబు గాడు ఏదో పెళ్లి చూపులని నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్తున్నాడు, నిజమేనా?
ఎవలే ఆ కర్రెగుంటాడు కిట్టలింగం ఆడా? ఆవు, నా తాతను అడిగిండు, నన్ను ఇస్తే రెండెకరాల పొలం రాసిస్తానన్నాడు.
నెత్తిన రూపాయి పెడితే దమ్మిడికి మారడు, రెండు ఎకరాల పొలం ఇస్తానన్నాడా? ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు?
నిజం
నిజమేనంటావంటే అసలు ఆడి పుటక సంగతి తెలిస్తే నువ్వు దగ్గర కూడా జానేవు. ఆడి జన్మే నికృష్టమైన జన్మ.
ఏందది జర చెప్పు రాదే.
ఆడి తల్లిదండ్రులకి చాలా కాలం పిల్లలు లేరంట. వాళ్ళకి పిల్లగాడు పుడితే నల్ల మేకను బలిస్తామని పోలేరమ్మ తల్లికి మొక్కున్నారంట. ఆ రోజు వాళ్ళ బాబు పూర్తిగా తాగేసి ఆ మత్తులో నల్ల మేక అనుకుని పందిని కసక్క నరికేశాడు. ఈడు పుట్టాడు. అప్పుడెత్తు అంటావేంటి, ఇంకా చాలా ఉంది. ఈడు పుట్టాక అమ్మలక్కలందరూ చెవులు కొరుక్కొని వాళ్ళ అమ్మకు చూపించకుండా నాలుగు రోజులు ఆపారంట. ఐదో రోజు ఇంక తప్పదు కదా అని చూపించారంట. అంతే, ఆ మహాతల్లి ఈయన్ని చూడటం, గడుచుకోవటం, గుండె అయిపోవటం, చచ్చిపోవటం ఒకేసారి జరిగిపోయినాయంట. అంత స్టోరీ ఉంది వాడికి. అందుకని అట్లాంటి ఎదవను కట్టుకునే కంటే నాలాంటి ఎదవను కట్టుకున్నావు అనుకో సుఖపడిపోతావు. ఇదిగో, నువ్వు సబ్బు పెట్టావనుకో నేను ఉతికి పెడతా, నువ్వు ఉతికి పెట్టావనుకో నేను ఇస్త్రీ చేసి పెడతా. కస్తూరి, మన ఇద్దరం ఇస్త్రీ పెట్టే బొగ్గులాగా కలిసి ఉందామే, ఏమంటావు? చచ్చాను బాబాయ్, బాబాయ్.
ఊళ్ళో వాళ్ళు ఏదో అనుకుంటున్నారని పుల్లాంటి మీరు ఇలా అయిపోవడం ఏం బాగలేదు బలరామయ్య గారు. పూజ నిప్పులాంటిదని మనకు తెలీదా? ఆ మాటకు వస్తే మావాడు మాత్రం తక్కువ తిన్నాడా? ఇలాంటి చిన్న చిన్న విషయాలు మనం పట్టించుకోకూడదు. ఇదివరకు ఒకసారి పెళ్లి మాట ఎత్తే మీరు నన్ను చీకొట్టారు. ఆ నేనేం బాధపడలేదు. మీరు అనదగ్గవారు, నేను పడదగ్గవాడిని. ఇప్పటికైనా పూజ మా ఇంటికి వాళ్ళు అయితే అంతకన్నా అదృష్టం నాకేముంటుంది చెప్పండి.
సరే, తాంబూలాలు పుచ్చుకోవడానికి మంచి రోజు చూడు.
ఏమండి,
ఏమిటి?
మీరు ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నారా?
ఏ నిర్ణయం?
ఆ అంతర్వేది ఎలాంటి వాడో మీకు బాగా తెలుసు. తెలిసి తెలిసి అలాంటి వాడికి పూజనివ్వడం.
ఊరు బయట ఒక అలగావాడితో సరసాలాడడానికి సిద్ధపడ్డ నీ కూతురుని చేసుకోవడానికి అంతకంటే ఉత్తముడెవడు ముందుకు రాడు. ఆఖరికి పైసా కొరగా నీ తమ్ముడు కూడా ఏమన్నాడో నువ్వే విన్నావుగా.
ఏదో చిన్నపిల్ల తెలియక చేసిన తప్పుకి ఇంత పెద్ద శిక్ష వేయడం.
తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. నేను చింతామణికి మాటిచ్చాను, నా నిర్ణయంలో మార్పు లేదు. నువ్వు వెళ్ళి నిశ్చితార్థానికి ఏర్పాట్లు చూడు.
అబ్బా.
అలా కళ్ళప్పగించి చూస్తావేం చింతామణి? అన్న తీసుకురావాల్సిన తాంబూలపు పళ్ళెం తమ్ముడు తెచ్చాడేంటి? వీళ్ళిద్దరూ ఎప్పుడు కలిసిపోయారనా? ఇది పెళ్లి తాంబూలం కాదు, చావు తాంబూలం. వీరిద్దరూ మా అన్నయ్య గడప తొక్కి తాంబూలాలంటూ పుచ్చుకుంటే ఈ పళ్ళెంలో పసుపు మీ శవాల మీద చల్లుతాను, ఈ కొబ్బరికాయ మీ సమాధుల ముందు కొడతాను. అబ్బా, జాగ్రత్త.
నా కూతురు పెళ్లి విషయంలో అడ్డుపడ్డానికి వాడేవాడు? వాళ్ళు ఇక్కడికి రావడం కాదు, నేనే అక్కడికి వెళ్ళి తాంబూలాలు ఇస్తాను. ఎవడు అడ్డొస్తాడో నేను చూస్తాను.
ఎక్కడికి బాబు కత్తితో బయలుదేరావు?
ఆ నిశ్చితార్థం జరగడానికి వీల్లేదు వదినా. పూజకా నీచుని కట్టబెట్టడం పరమ కిరాతకం. ఎలాగైనా దాన్ని ఆపుతాను. అడ్డొచ్చిన వాళ్ళని నరికి పారేస్తాను.
నువ్వు ఆపాలని ప్రయత్నిస్తే నీకు మొదట అడ్డం వచ్చేది మీ అన్నయ్యే బాబు. ఆయన్ని నరికిన తర్వాతే నువ్వు ఇంకెవరినైనా నరకాలి.
వదినా,
నా కూతురు మెళ్ళో తాళి కట్టించడం కోసం నా మెళ్ళో తాళి తెంచుతావా బాబు? నీకు భయపడి వాళ్ళు తాంబూలాలు తీసుకోవడానికి వెనుకాడినా మీ అన్నయ్య మాత్రం ఇచ్చి తీరుతారు. ఆయన పట్టుదల గురించి నీకు తెలియంది కాదు. ప్రాణం పోయినా సరే మాట వెనక్కి తీసుకోరు. నీది అదే రక్తం. నిన్ను వెనక్కి తగ్గి ఓడిపోమ్మని అడగడం కూడా ధర్మం కాదు. కానీ బాబు, ఒకనాడు నువ్వు నన్ను అమ్మ అని పిలిచావు గుర్తుందా? ఇప్పుడు ఆ అమ్మగా నిన్ను అర్థిస్తున్నాను. నాకు తాళి భిక్ష పెట్టు బాబు. ఆ కార్యక్రమానికి అడ్డుపడనని నాకు మాటివ్వు.
అలాగే.
ఆవేశంలో మాట తప్పవు కదా బాబు.
లేదు వదినా, నీకిచ్చిన మాటనే తప్పను, ఆ నిశ్చితార్థాన్ని ఆపను. అలాగే శివాజీకి పూజకి పెళ్లి చేస్తానని మాటిచ్చాను, ఆ మాట కూడా తప్పను.